ఇలాంటిదే మళ్ళీ వాడు కట్ చేసి ఇలాంటిదే పెట్టాడా అనేది ఇవన్నీ వెరిఫై ఇన్వెస్టిగేషన్లో వస్తాయి.
సార్, ఇప్పుడు దీన్ని సీల్
ఇంటాక్ట్ ఉంది అది. వాళ్ళు ఏదైతే అదే ఉంది, అయినా కూడా ట్యాంపర్ చేయాలి.
ట్యాంపర్.
దీనివల్ల ఏమవుతుందంటే ఈ ట్యాంపరు దీన్ని ఆపరేట్ చేయడానికి రిమోట్ కానీ స్విచ్ కానీ పెట్టుకుంటాడండి వాడు.
Okay okay
లారీలు వచ్చినప్పుడు పెద్ద పెద్ద లారీలు ఆ స్విచ్ ఆన్ చేసి ఫ్యూయల్ వేస్తాడు. అంటే 10 లీటర్లకు 1 లీటర్ పోతుంది.
Okay sir.
ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. 100 లీటర్లకు 10, 1000 లీటర్లకు 100, 10,000 లీటర్లకు 1000, 1,00,000 లీటర్లకు 10,000.
ఓకే.
అంటే ఇప్పటి వరకు ఈ ట్యాంపర్ అయిన దాంట్లో 28,07,800 లీటర్లు వాడు.
సార్, 28,07,000.
28,07,981 లీటర్లు వేశాడు.
ఓకే.
మనము అంటే 10% అంటే 10 లీటర్లకు 1 లీటర్ వేసుకుంటే ఎంత అవుతుంది తెలుసా? అక్రమంగా వాడు 2,80,798 లీటర్లు, 80,798 లీటర్లు ఇంటూ 99 రూపాయలు డీజిల్ వేసుకుంటే అండి, వాడు ఇంతవరకు ఎంత సంపాదించాడు ఈ ఇయర్లో అంటే 2,77,99,800 రూపాయలు సంపాదించాడు.
2 లక్షల ఓకే సార్. వన్ ఇయర్లో?
One year.
Only ఒక స్టేషన్?
ఒక్క పంపు.
ఒక పంపు ద్వారా. అది ఓన్లీ డీజిల్కి?
ఓన్లీ డీజిల్ అండి. ఫ్యూయల్ పెట్రోల్ చేయట్లేదు.
పెట్రోల్కి Sir sir.
ఇది మాకు వచ్చిన హైదరాబాద్.
సార్, ఇప్పుడు దీనికి కూడా ఆడ సీల్ వేసి ఉండిందా?
సీల్ వేసింది. మేము వీడియోలో కట్ చేసాము, వీడియోలో తీస్తూ కట్ చేసాము.
Okay okay
sir, operate చేస్తాడు స్విచ్ ఆన్ చేసి ఒక హాఫ్ లీటర్ తక్కువ వేస్తుంది ఇది.
అంటే దీంట్లో వాళ్ళు ఆల్రెడీ ఫీడ్ చేసి ఉంటారు.
మీకు రీడింగ్ ఉంటుందా? రీడింగ్ 5 లీటర్ల పడుతుంది.
ఫ్యూయల్ మాత్రం తక్కువ
4 లీటర్లు పడుతుంది. 10 లీటర్లు అయితే 9 పడుతుంది. ఇక్కడ 10 చూపిస్తుంది. ఆ వీడియో కూడా ఉంది. ఫీల్డ్ మేము వచ్చినప్పుడు లీగల్ మెట్రాలజీ వాళ్ళు చూస్తే ఇంటాక్ట్ ఉంది సీలు. కట్ చేసి ఓపెన్ చేసి నేను చూస్తే ట్యాంపర్. ఇన్ఫర్మేషన్ అది ఎట్లా వచ్చింది మనం చెప్పలేం కదా. సమాచారం అంటే మనం దానిపైనే పోతుంటే ఆటోమేటిక్గా ఒకటండి, వ్యవస్థలో మనం నమ్మకం కలిగించాలి. వ్యవస్థకు నమ్మకం కలిగిస్తే మీరు చెప్తారు, మీరు చెప్తారు, మీరు చెప్తారు. పని చేస్తున్నామంటే చెప్తారు, ఇది అట్లా వచ్చింది. ఇలాంటిదే మళ్ళీ వాడు కట్ చేసి ఇలాంటిదే పెట్టాడా అనేది ఇవన్నీ వెరిఫై ఇన్వెస్టిగేషన్లో వస్తాయి.
సార్, ఇప్పుడు దీన్ని సీల్
ఇంటాక్ట్ ఉంది అది. వాళ్ళు ఏదైతే అదే ఉంది, అయినా కూడా ట్యాంపర్ చేయాలి.
ట్యాంపర్.
దీనివల్ల ఏమవుతుందంటే ఈ ట్యాంపరు దీన్ని ఆపరేట్ చేయడానికి రిమోట్ కానీ స్విచ్ కానీ పెట్టు.